నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మన పురాణాల కాలం నుంచి ప్రకృతి వనమూలికలచే ఆయుర్వేద వైద్యం వాడుకలో ఉందని censor board member Upender Gupta అన్నారు. హైదర్గూడలోని చరకు ఆయుర్వేద ఫార్మా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో క్యాన్సర్, మధుమేహం, పక్షవాతం తదితర వ్యాధులకు సంబంధించిన ఆయుర్వేదిక ఉత్పత్తులను ఆయన విడుదల చేసి మాట్లాడారు. పక్షవాతం, మధుమేహం వంటి వ్యాధులకు హిమాలయ మూలికలతో ఈ ఉత్పత్తులను తయారు చేశారని తెలిపారు. అలోపతి, హోమియోపతి, ఆయుర్వేదం మూడు కూడా వైద్య రంగంలో ఆయా పరిస్థితులకు అనుగుణంగా పనిచేస్తాయని పేర్కొన్నారు. ఆయుర్వేదిక్ ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహించాలని censor board member Upender Gupta కోరారు. ఈ కార్యక్రమంలో ఆయుర్వేద వైద్య నిపుణులు బ్రహ్మచారి శ్రీనివాస్ మాధవి దంపతులు పాల్గొని ఆయుర్వేద మందుల గురించి వివరించారు. అతి తక్కువ ఖర్చుతో అన్ని రోగాలకు చరకు ఆయుర్వేద ఫార్మా సంస్థ ఉప్పల్, మిర్యాలగూడలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
దీంతో ఇంకొక క్యాప్సూల్ ఇస్తాము. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది వాడి
హైదర్గూడ ప్రెస్ క్లబ్ లో డాక్టర్ పండిట్ శ్రీనివాస్ గారి ఆయుర్వేద ఫార్మా సంబంధించినటువంటి ఈ క్యాన్సర్ కానీ, బీపీ కానీ, కిడ్నీ రోగం కానీ, మధుమేహం కానీ, ఇలాంటి చర్మ రోగానికి కానీ పలు రకాల ప్రొడక్ట్స్ ను వారి సంస్థలు ఉత్పత్తి చేసి వాటిని మార్కెట్లోకి ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా కొన్ని ప్రోడక్ట్లను ఈరోజు మనము రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మదన్ మోహన్ గారు, బ్రహ్మచారి గారు మరియు నాయక్ గారు, మా డాక్టర్ పండిట్ శ్రీనివాస్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో మంది రోగగ్రస్తులను నేను పంపించిన వారికి సాక్షాత్తుగా పెద్ద పెద్ద హాస్పిటల్లో జబ్బు నయం కాని వారికి కూడా వారికి చికిత్స చేయడం నేను కల్లారా చూశాను. నేను గత 20 సంవత్సరాల నుంచి వారి ఆయుర్వేదాన్ని ఎంతో మందికి పరిచయం చేశాను. వారికి మిర్యాలగూడలో ఉత్పత్తి చేసే కర్మాగారాలు ఉన్నాయి. మరి అక్కడ కార్యక్రమ సిబ్బంది కూడా ఉన్నారు. వారు హైదరాబాద్ లో బోడుప్పల్లో మరి మిర్యాలగూడలో 2 బ్రాంచులు, 3 రోజులు ఇక్కడ, 3 రోజులు అక్కడ చేసుకుంటూ ఎంతో మంది తీవ్రమైన క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు మరియు కిడ్నీ వాళ్లకు మరియు రక్తపోటు మరి ఎటువంటి కిడ్నీలకు కానీ ఎటువంటి రోగాలకైనా వారు అనుభవపూర్వకంగా అనుభవించి వారిని ఎంతో మంది ఆయుర్వేద డాక్టర్లతోటి సంప్రదించి వారు అన్నిట్లో నిష్ణాతులై ఒక ప్రొడక్ట్ ఈరోజు మార్కెట్ లో విడుదల చేస్తున్నారు. వీరి దగ్గర నాణ్యత, శుభ్రత, శాస్త్రీయత మరియు పద్ధతి ప్రకారము ఈ ఆయుర్వేద కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది వనమూలికలతోటి సహజ సిద్ధమైన వనమూలికలు, ప్రకృతి సిద్ధమైన మరియు హిమాలయాల నుంచి వచ్చే శీలాజిత్తు అలాంటి పదార్థాలు, పాదరసాలు, బంగారము,
సంవత్సరాల నుంచి మేము ఈ ఆయుర్వేదంలో ఉన్నాం. అందరికీ తెలిసిన విషయమే, ఆయుర్వేదం అంటే ఒక జీవన వేదం. ఆయుర్వేదమే జీవన వేదం, వంటిల్లే వైద్యశాల. అదొకటి నానుడి. ఏంటంటే ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో చాలా లక్షల లక్షలు బిల్లులు ఉంటాయి, అవన్నీ మనందరికీ తెలిసిన విషయమే. కానీ మన వనరులను, మన జీవన శైలిని ఆధారంగా చేసుకొని మేము కొన్ని ఉత్పాదనలు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ రోజు ఏంటంటే దానికి కొంచెం సిద్ధ వైద్యం అనేది జోడించి మేము ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రకాల లైసెన్స్లు, అప్రూవల్తో వాళ్ళ ఆచరణలో మా మందులు రిలీజ్ అవుతున్నాయి. మేము పేద ధనిక తారతమ్యం లేకుండా మా దగ్గరికి ఎక్కువ బిల్లులు పే చేసే వాళ్ళు ఉన్నారు, నిరుపేదలు వచ్చినా కూడా 500కు 1000 రూపాయలకు కూడా మేము మందులు సప్లై చేస్తున్నాము. ఇది ఎట్లా అసలు ఈ ఆయుర్వేదంలోకి నేను ఎలా రావడం జరిగింది అంటే, నా హస్బెండ్ కు 15 ఇయర్స్ బ్యాక్ డయాలసిస్ అయింది. నేను నిమ్స్, గాంధీ, రకరకాల హాస్పిటల్లో నేను తిరగడం జరిగింది. నా పరిస్థితి అప్పుడు ఏం బాగోలేదు, నా పిల్లలు చిన్నగా ఉన్నారు. నా భర్తను కాపాడుకునే ప్రయత్నంలో నేను ఆయుర్వేదం రంగంలోకి రావడం జరిగింది. ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మా గురువు గారు వచ్చేసి వీర రాఘవన్, తారాబాయి దంపతులు. వాళ్ళకి మేము మందులు ఉత్పాదనలు అందజేస్తున్నాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ధనిక ఎవరు వచ్చినా మేము మా మందులు సప్లై చేస్తాము. ఇంత అంత అని ఏం లేదు, ఎంత ఇచ్చినా తీసుకుంటాము. అది లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల జెంట్స్ ప్రాబ్లమ్స్. లేడీస్ ప్రాబ్లమ్స్ వచ్చేసి PCOS, PCOD, గర్భసంచి ప్రాబ్లమ్స్, నీటి బుడగలు అండ్ మళ్ళీ సంతానలేమి.
అధునాతన రోబోటిక్ కార్డియాక్ కేర్ లో హైదరాబాద్ సారథ్యాలో మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య రంగంలో ఒక అద్భుతమైన మైలురాయిని చేరుకుంది. దేశీయంగా సాంకేతికతతో రూపొందించబడిన ఎస్ఎస్ఐ మంత్ర రోబోటిక్ సర్జికల్ సిస్టమ్ ను ఉపయోగించి అత్యంత సంక్లిష్టమైన 50కి పైగా రోబోటిక్ ఇంట్రాకార్డియాక్ సర్జరీలను విజయవంతంగా పూర్తి చేసింది. తద్వారా దక్షిణ, పశ్చిమ మరియు తూర్పు భారతదేశంలో ఈ ఘనత సాధించిన మొదటి ఆసుపత్రిగా నిలిచింది. ఈ సందర్భంగా మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఆసుపత్రి యాజమాన్యం మరియు సీనియర్ వైద్యుల సమక్షంలో ఈ మైలురాయిని ప్రకటించారు. క్లినికల్ ఎక్సలెన్స్, రోగి భద్రత మరియు స్థిరమైన ఫలితాలపై దృష్టి సారించి అధునాతన కనిష్ట ఇన్వాసివ్ కార్డియాక్ సర్జరీలో ఆసుపత్రి తమ అగ్రగామి స్థానాన్ని చాటుకుంది. ఈ సందర్భంగా మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రి వైస్ చైర్మన్ డాక్టర్ సిహెచ్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ, అధునాతన సాంకేతికతను పటిష్టమైన క్లినికల్ వ్యవస్థలతో అనుసంధానించినప్పుడు రోగులకు అత్యుత్తమ ఫలితాలు అందుతాయి. సరైన ప్రణాళిక మరియు సురక్షితమైన సాంకేతికత ఆధునిక గుండె చికిత్సను ఎలా మార్చగలవో ఈ మైలురాయి నిరూపిస్తుందని అన్నారు.
Challenging thing for Because routinely when we
తీసుకోండి. నేను ప్రసాద్ చేసిన మీరు కూడా ఇవ్వండి. సో thank you. आप ऐसा ही अच्छा रहना, हमेशा खुश रहो। तो सबसे पहले आपको मैं ऊपर का क्रीम नहीं खिलाऊंगी, ये खिलाऊंगी। आप खा सकते हैं? हाँ, नहीं खा सकते। आपको खिलाऊं? Thank you. Come sir, మీరు తీసుకోండి.
So
అండ్
to tell, మన patient just 3 days, 4 days back surgery చేసినాం. మన ఆయన పేషెంట్ లాగా valve patient.
Oh, very nice. చూడండి, ఒక యంగ్ అబ్బాయి, he has believed in us, got a robotic surgery done, a young valvular disease patient.
3 days back.
So today he's healthy, fit and fine. And I hope you should always be like this. Never come back to our hospital with any problem. <laughs> Okay, so that is what we pray. Okay, thank you, thank you.
ఇలా హోల్స్ పెట్టి కెమెరా హోల్, ఈ వర్కింగ్ పోర్ట్ అంటాం. ఈ హోల్స్ ద్వారా సర్జరీ. ఇది ఒక మైట్రల్ వాల్వ్, అంటే వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీ అంటాం. ఇది చూడండి, జస్ట్ ఒక చిన్న హోల్ తో ఏఎస్డి అంటాం, పుట్టుకతో ఉన్న హోల్స్ ని క్లోజ్ చేయడం. సో ఏమి అడ్వాంటేజ్? సో చిన్న ఇన్సిషన్, కాస్మెటిక్లీ సుపీరియర్ అంటాం. ఈ రోబోటిక్ ఆర్మ్స్ అని పేషెంట్ దగ్గర తెచ్చి, ఇప్పుడు నేను క్రియేట్ చేసే హోల్స్, ఫస్ట్ రోబోట్ ని పేషెంట్ కి కనెక్ట్ చేయాలి. సో ఇలా రోబోట్ ని పేషెంట్ కి కనెక్ట్ చేస్తాం. సో వేరియస్ ఒక
My dear colleagues and our beloved media team. So ఈ రోజు మన మల్లారెడ్డి నారాయణ చరిత్రలో ఒక great and significant milestone achieve చేసి ఇక్కడ మీ ముందు నుంచున్నాం. సో ఏంటి ఆ గ్రేట్ మైల్ స్టోన్ అంటే 50+ robotic intracardiac surgeries. So మీరు అనుకోవచ్చు, రోబోటిక్ సర్జరీస్ అనేది చాలా పెద్ద హాస్పిటల్స్ చేస్తూనే ఉన్నారు ఆల్రెడీ. బట్ రోబోటిక్ సర్జరీస్ అవుతున్నాయి, రోబోటిక్ కార్డియాక్ చాలా తక్కువ చోట్ల అవుతున్నాయి. అండ్ అందులో కూడా రోబోటిక్ ఇంట్రాకార్డియాక్ అంటే మీరు ఎవరికైతే నెక్ నుంచి చెప్పొచ్చు. సో రోబోటిక్ ఇంట్రాకార్డియాక్ అంటే ఏంటి అనేది మన సర్జన్స్ ముందు నేను చెప్తాను మీకు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ రోబో ఇక్కడ పెడదాము, రోబో ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము అనుకున్నప్పుడు మాకు త్రీ కన్సర్న్స్ వచ్చినాయి. ఒకటి cost, second training, third thing is patient outcomes. So cost అనగానే మనకి రోబో అనేది కోట్లలో ఉంటుంది, వందల లక్షలు కాదు, బట్ కోట్లలో ఉంటుంది. సో అలాంటి మనం పెట్టాలి, పెట్టి మన పేషెంట్స్ మళ్ళీ ఏమైనా భారం అవుతుందా అని చెప్పి నేను
మన రాకేష్ ప్రభు గారు, because he believed in me, he's involved in each and every step. ఒక థింగ్ అనేది ఇంప్లిమెంట్ చేయాలంటే we get multiple issues, be technical issues, staff issues, anything. So you need a very supporting team to do this. Our marketing people, మన cardiologist. So then coming to the most personal group of mine, I would first like to thank our anesthesia team. So I am thank I mean, I'm segregating like this అంటే మనం మేమందరం డ్యూటీలో ఉంటాం. So they know how much stressful it is To do it, and it requires a lot of cooperation and support from them.
ఈరోజు మనము మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ సూరారంలో we have achieved a milestone where we have completed 50 intracardiac robotic heart surgeries. A very first time in South India as well as East and West India together. And of course, this is a news at the national level that we are the first to complete 50 intracardiac heart surgeries, robotic heart surgeries in our hospital. This couldn't be possible with the efforts of the entire team and their hard work. Of course, to begin with our CEO, Dr. Rakesh Prabhu Garu, అదేవిధంగా our senior cardiothoracic surgeon, and who is an expert in doing MICS and robotic surgeries, Dr. Harish Badami Garu. And of course, let us not forget our team of anesthesia, Dr. Srinivas Garu. అదేవిధంగా extensive marketing was done to tell the importance of robotic heart surgeries, how they are different. And there are so many myths, along with this robotic heart surgeries, especially in this area where we have a hospital, that the awareness of robotic surgeries was developed by the entire team of marketing. And of course, very proud to be having a great nursing team with us. So all put together, we have achieved this milestone and many more to achieve. Last time we have done 100 MICS, that is the minimal invasive surgeries in cardiac surgeries in our camp.
I'm Dr. Harish Badami, consultant cardiac surgeon, Mallareddy Narayana Multi Speciality Hospital. ఈరోజు it's a proud moment for us because we have completed 50 plus robotic cardiac surgeries. And more important is మేము తెలుగు స్పీకింగ్ స్టేట్స్లో ఫస్ట్ సెంటర్గా ఉన్నాము. 50 surgeries intra cardiac robotic cardiac surgeries అంటాము, కంప్లీట్ చేసాము. సో లాస్ట్ టైం మేము వన్ ఇయర్ బ్యాక్ మేము కలిసినప్పుడు నేను అన్నాను, అప్పుడు 100 మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్ కంప్లీట్ చేసినాం వన్ ఇయర్ లో. సో అప్పుడు మేము అనౌన్స్ కూడా చేసినాం, so next will be the first to do robotic cardiac surgery. ఈరోజు I feel very happy. ఈ అచీవ్మెంట్ మేము చేసినాము. వన్ ఇయర్ బ్యాక్ మేము ఏం చెప్పినామో చేయగలిగినాము. So basically robotic cardiac surgery అంటే it's an advanced form of cardiac surgery. దీంట్లో రోబోట్ అంటే రోబోట్ చేయదు. సో సర్జన్ ఉంటాడు, తను సర్జన్ కన్సోల్ మీద కూర్చొని రోబోటిక్ ఆర్మ్స్ అని పేషెంట్ లో ఇన్సర్ట్ చేస్తాము. సో సెపరేట్ క్యానులాస్ ఉంటాయి, సెపరేట్ హోల్స్ ద్వారా ఆ ఆర్మ్స్ అనేది పేషెంట్ లో ఇంట్రడ్యూస్ చేసి, సర్జన్ అనేవాడు కన్సోల్ లో కూర్చొని ఆ రోబోటిక్ ఆర్మ్స్ ని కార్డియాక్ సర్జరీ చేయడం ఎస్ఎస్ఐ మంత్ర సిస్టమ్ తోటి. We are first in South, West and East. ఈ త్రీ జోన్స్ లో మనమే ఫస్ట్ ఉన్నాం. సో హోల్ ఇండియాలో అనేది ఓన్లీ అరౌండ్ 10 to 15 centres లో రోబోటిక్ హార్ట్ సర్జరీస్ చేస్తారు. సో ఈ 10 to 15 centres లో మనం ఒక సెంటర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.